dhanamera annitikimoolam. ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. dhanameraannitikimoolam. ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. dhanameraannitikimoolam. మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయెరా. మానవుడే ధనమన్నది సృజించెనురా, దానికి తానే తెలియని దాసుడాయెరా. ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే, ధనలక్ష్మిని అదుపులోన పెట్టినవాడే గుణవంతుడు బలవంతుడు భగవంతుడురా. dhanameraannitikimoolam. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, లేనినాడు ఒడలు వంచి కూడబెట్టరా. ఉన్ననాడు తెలివి కలిగి పొదుపు చేయరా, లేనినాడు ఒడలు వంచి కూడబెట్టరా. కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే, కొండలైన కరిగిపోవు కూర్చుని తింటే, అయ్యో కూలిపోవు కాపురాలు ఇది తెలియకుంటే. dhanameraannitikimoolam. కూలివాని చెమటలో ధనమున్నదిరా, పాలికాపు కండల్లో ధనమున్నదిరా. కూలివాని చెమటలో ధనమున్నదిరా, పాలికాపు కండల్లో ధనమున్నదిరా. శ్రమజీవికి జగమంతా లక్ష్మీ నివాసం, శ్రమజీవికి లక్ జగమంతా లక్ష్మీ నివాసం. ఆ శ్రీదేవిని నిరసించుట తీరని ద్రోహం. dhanameraannitikimoolam. ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం.